ఆర్ఎస్ బ్రదర్స్ లో ఆషాఢం కేజీ సేల్ మళ్ళీ మొదలైంది. మరెన్నో క్రేజీ ఆఫర్స్ లకై చేయండి R S brothers.
Big big breaking ఇది. యాక్చువల్లీ దుర్గం చెరువులో ఒక యువకుడు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నం చేసిండు. అది నిన్న సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల ప్రాంతంలో. వర్షం పడుతోంది హైదరాబాద్లో. గత రెండు రోజుల నుంచి కూడా దంచి కొడుతోంది వర్షం. అందులో భాగంగానే జిహెచ్ఎంసీ కావచ్చు, హైడ్రా కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎక్కడెక్కడైతే వాటర్ లాగింగ్ పాయింట్స్ ఉన్నాయో వాటన్నిటినీ కూడా క్లియర్ చేయడంలో వీళ్ళు almost twenty four into seven రోడ్ల మీదనే ఉంటూ వాటర్ని ఎప్పటికప్పుడు క్లియర్ చేస్తున్నారు. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ విపరీతంగా జరుగుతోంది. అండ్ ఆరున్నర ప్రాంతము అని అంటే పీక్ అవర్ అది. సో ఆ టైంలో ఈ డిఆర్ఎఫ్ సిబ్బంది అక్కడే ఉన్నారు, పోలీసులు అక్కడే ఉన్నారు. ఎగ్జాక్ట్లీ దుర్గం చెరువు పైనే ఒక యువకుడు ఆ తీగల వంతెన ఆల్మోస్ట్ తీగల వంతెన దాటుకొని ఆ పక్కన ఉన్నటువంటి కొంత ప్లేస్ని దాటుకొని ఆల్మోస్ట్ ఇక దూకడానికి సిద్ధమైపోయిండు. క్లియర్గా మనకు కనిపిస్తోంది. సో ఒక్కసారిగా ఇది గమనించిండ్రు డిఆర్ఎఫ్ సిబ్బంది గమనించిండ్రు. మనం చూడొచ్చు ఆ విజువల్ క్లియర్గా. సో వెంటనే అటువైపు ఇటువైపు ఉన్న డిఆర్ఎఫ్ సిబ్బందిని అందరినీ కూడా అప్రమత్తం చేసిర్రు. ఇగో ఇట్లా ఎవరో దూకబోతున్నాడు చూడండి అన్నట్టుగా అందరినీ అలర్ట్ చేసిండ్రు. వద్దు వద్దు దూకద్దు, నువ్వు ఏం కావాలి నీకు, ఏమైంది, ఏంటి ప్రాబ్లం అని అడిగే ప్రయత్నం చేస్తున్నాడు. ఆ యువకుణ్ణి కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తుర్రు. దూకద్దు బాబు, నీకేమైనా ప్రాబ్లం ఉంటే చెప్పు, మేం దాన్ని సాల్వ్ చేస్తాం, ఎంత ప్రాబ్లం అయినా సరే క్లియర్ చేస్తాం అనేటువంటి మాట చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అయినా సరే ఆ యువకుడు వినకపోవడం, ఎంత చెప్పినా కూడా వినని పరిస్థితుల్లో మాటల్లో పెట్టి పూర్తిగా చాకచక్యంగా డిఆర్ఎఫ్కి చెందినటువంటి తిరుపతి అనే వ్యక్తి ఆయనను గట్టిగా వెనక నుంచి వచ్చి పట్టుకోవడంతో దీంతో ఊపిరి అయితే పీల్చుకున్నారు. యాక్చువల్లీ ఈ పర్సన్ ఎవరైతే దుర్గం చెరువు నుంచి దూకాలని అనుకుంటున్నాడో ఆయన పేరు వచ్చేసి రామిరెడ్డి. కేవలం ఇరవై ఐదు సంవత్సరాలు మాత్రమే. ఆయనకు మ్యారేజ్ అయింది, అట్లాగే ఒక పాప కూడా ఉంది అనేసి ఈ ఇన్సిడెంట్ అయిన తర్వాత విచారణ చేస్తే ఆ పర్సన్ చెప్పినటువంటి పరిస్థితి. మద్యానికి బానిస అయిపోయిండు, అంటే మద్యం పూర్తిగా అలవాటైపోయింది. అండ్ తాగిన మత్తులోనే ఈ అబ్బాయి కనిపిస్తూ ఉన్నాడు. తాగిన మత్తులోనే ఇంట్లో గొడవ పడి ఇక లాభం లేదనుకొని ఆత్మహత్య చేసుకోవడానికి వచ్చినట్టుగా పోలీస్ అఫీషియల్స్ అడిగినప్పుడు ఆ వ్యక్తి చెప్పినటువంటి పరిస్థితి. ఆ ఇంట్లో ఉన్నటువంటి భార్యని తిట్టడమో కొట్టడమో మద్యం మత్తులో ఇక ఎన్ని చేయాలనో ఎన్ని అరాచకాలు చేయాలనో అన్నీ చేసుంటాడు. సో భార్య ఇంట్లో నుంచి అలిగి వెళ్ళిపోయిందట. సో అది ఆ బాధను తట్టుకోలేక ఇక ఆత్మహత్యనే శరణ్యం అనుకొని ఆత్మహత్య ప్రయత్నం చేసినట్టుగా విచారణలో ఈ రామిరెడ్డి ఎవరైతే ఈ దుర్గం చెరువు పైనుంచి దూకాలనుకున్నాడో ఆయన చెప్పినటువంటి సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది. కౌన్సిలింగ్ ఇచ్చారు, పోలీస్ స్టేషన్కి తరలించారు. ఇలా కాదు బాబు, ఇట్లా ఉండదు, ఫస్ట్ మద్యాన్ని మానేసాయి, మద్యం మత్తే పూర్తిగా ఇగో నీ లైఫ్ని ఇట్లా ఖరాబ్ చేసింది, కాబట్టి వాటన్నిటి నుంచి బయటపడు అని ఆయనని కౌన్సిలింగ్ ఇప్పించే ప్రయత్నం ఒకటి జరిగింది. ఆ తర్వాత వీళ్ళ బ్రదర్ ఎవరైతే ఉన్నారో రామిరెడ్డి బ్రదర్కి కాల్ చేసి ఆయనని పిలిపించి ఆ తర్వాత ఈ రామిరెడ్డిని వాళ్ళ సోదరుడికి అప్పగించిన సిచ్యువేషన్. ఆయన పరిస్థితి ఎలా ఉంది, అసలు ఏం జరిగేది, కొన్ని సెకండ్స్ల పాటు ఒకవేళ గమనించకపోయి ఉంటే డైరెక్ట్గా ఆ దుర్గం చెరువు పైనుంచి కిందికి దూకేసేవాడు. ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువగా ఈ దుర్గం చెరువులో ఆత్మహత్యలకు సంబంధించిన సంస్కృతి చాలా పెద్ద ఎత్తున పెరిగిపోయింది. యాక్చువల్లీ అక్కడ పోలీసులు ఉంటారు, ఒక సెక్యూరిటీ వ్యవస్థ ఉంటుంది, అయినా సరే వాటన్నిటిని దాటుకుని దూకే ప్రయత్నం చేస్తున్నారు అని చాలా కేసెస్లో పోలీసులే చెప్పడం జరిగింది. ఇంకో డిమాండ్ ఏం వినిపిస్తుందంటే ఈ దుర్గం చెరువుకి అసలు అంటే అలా దూకకుండా ఉండడానికి ఇదేదో సూసైడ్ స్పాట్ లాగా చేసుకుంటున్నారు, ఏదైనా కష్టం వస్తే డైరెక్ట్గా వచ్చి దుర్గం చెరువు ఎక్కి దూకేస్తున్నారు. సో పూర్తిగా ఈ గ్రిల్ వ్యవస్థ ఏదైతే ఉంటుందో అంటే చాలా పై వరకు కూడా గ్రిల్స్ ఏర్పాటు చేస్తే ఈ ప్రాబ్లంకి సొల్యూషన్ దొరుకుతుంది. చాలామంది అయితే దుర్గం చెరువు నుంచి పాస్ కావడానికి అక్కడి నుంచి ఇటు వెళ్ళడానికి చాలా ఇష్టపడుతూ ఉంటారు. అండ్ that చాలామంది పిక్స్ దిగుతూ ఉంటారు, because చాలా అందంగా ఉండే ప్రదేశం అని చాలామంది భావిస్తూ ఉంటారు. కాబట్టి చాలామంది అయితే దుర్గం చెరువు దగ్గర హ్యాపీగా అంటే పిక్ దిగడానికి ఇష్టపడుతూ ఉంటారు. కానీ ఈ మధ్య కాలంలో ఇట్లా సూసైడ్కి సంబంధించిన కేసెస్ పెద్ద ఎత్తున పెరిగిపోతున్నాయి కాబట్టి ఒక డిమాండ్ అయితే వినిపిస్తోంది, అక్కడ అసలు దూకకుండా ఒక పటిష్ట వ్యవస్థని ఏర్పాటు చేయాలి, because అంత అందమైన ప్రాంతాన్ని అదేదో సూసైడ్ స్పాట్గా చేస్తున్నారు. ఎస్పెషల్లీ యువతకి సంబంధించిన ఇన్సిడెంట్సే ఎక్కువ జరుగుతున్నాయి. చాలామంది టీనేజర్స్ ఇగో చిన్న చిన్న వాటికే దూకేసి ఆత్మహత్య ప్రయత్నం చేసుకుంటున్నారు. కాబట్టి అక్కడ ఒక పూర్తి స్థాయి వ్యవస్థ అంటే దూకకుండా ఉండడానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేయాలి అన్నటువంటి డిమాండ్ అయితే పెద్ద ఎత్తున వినిపిస్తోంది. కానీ హ్యాట్స్ ఆఫ్ హైడ్రాకి సంబంధించిన ఆఫీసర్స్కి హ్యాట్స్ ఆఫ్ నిజంగానే, because ఆయన గమనించకపోయి ఉంటే, ఆయనను కన్విన్స్ చేయకపోయి ఉంటే డెఫినెట్లీ ఈ రామిరెడ్డి అనే వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆయన ఈ దుర్గం చెరువు బ్రిడ్జ్ పైనుంచి కిందికి దూకేసే పరిస్థితి అయితే ఉండేది.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.